ఈరోజు కోడిగుడ్లు టమాటా ఇగురు కొంచెం రవ్వంత చింతపండు వేసి పిసికేసి పోసేయాలి. అసలు కూర అయితే అద్దరిపోయిద్ది అనమాట. ఇలా వండితే చాలా బాగుంటుందండి. కోడిగుడ్లు టమాటా కలిపి వండితే అసలు ఇగురు పులుసులాగా కాదు, పులుసు అంటే అస్సలు బాగోదు, మా వారికి అస్సలు ఇష్టం ఉండదు, ఇలాగే ఇష్టపడతారు. ఇక ఇదన్నీ మార్నింగు ఇక అన్నం కూడా వండేసాను. అన్నం అయితే బోర్లు ఇచ్చాను. ఇలా ఎందుకు బోర్లు ఇచ్చాను అనుకుంటారా? ఏమన్నా పలుకుంటే అదంతా సెట్ మగ్గిపోయిద్ది. ఇలాగ బోర్లు ఇచ్చడం అలవాటు అయిపోయింది. మా అమ్మ వాళ్ళు కూడా ఇలాగ బోర్లు ఇచ్చడం చూశాను, నాకు ఇలాగే అలవాటు. ఇక ఇదైతే ఇక చాలా బాగా వస్తుంది. అన్నం పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఇక చూసారుగా అన్నం ఎలా వచ్చిందో, ఇలా ఉంటుంది అన్నం అంతా పొడి పొడిలాడుతూ ఉంటుంది, బాగుంటుంది అన్నమాట అన్నం. నా ఛానల్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైకే కదండి నేను అడుగుతున్నాను, లైక్ చేయండి. బాయ్.